శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈ రోజున తాటిపాక శ్రీ చైతన్య స్కూల్లో ప్రిన్సిపల్ బాలాజీ గారు హిందూ మతంపై అక్కసు వెళ్ళబుచ్చుతున్నాడు. అందుకు గాను పిల్లలు పిల్లలందరినీ కూడా బొట్టు పెట్టుకోకండి, చేతికి తాళ్ళు కట్టుకోకండి, అలాగే పువ్వులు పెట్టుకోకండి అని చెప్పి హిందూ మతంపై అక్కసు వెళ్ళబుచ్చుతున్నాడు. ఆ పిల్లలు, ఆ పిల్లల తల్లిదండ్రులు మన ఎక్స్ఎమ్మెల్యే వేమ గారి దగ్గరికి వచ్చి వెళ్ళబుచ్చుకోగా మేమందరం వెళ్ళి ఆ ప్రిన్సిపాల్ని అడగగా ఆ ప్రిన్సిపాల్ గారు అబద్ధాలు ఆడుతూ తప్పుని బొక్కసుతున్నాడు. అలాంటి ఇటువంటి చర్యలు మన హిందూ జాతి అంతా ఖండించాల్సిన విషయం. పిల్లలకి సంస్కారాన్ని, జీవన విధానాన్ని నేర్పాల్సిన గురుస్థానంలో ఉన్నటువంటి అటువంటి ప్రిన్సిపల్ పేరుకు బాలాజీ అయినప్పటికీ కూడా అతను చేసే అన్నీ కూడా హిందూ వ్యతిరేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాడు. ఆ విషయం తెలవగానే మేమందరం అడగడం జరిగింది. అతని పర మీద చట్టపరమైన చర్యలు తీసుకోమని కోరుకుంటున్నాం.
ఓకే.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈ రోజున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు మండలం తాటిపాక గ్రామంలో ఉన్నటువంటి శ్రీ చైతన్య స్కూల్లో హిందూ పిల్లలు ఎవరైతే ఈ మాలవేసుకుని వస్తున్నా, లేదంటే ఎవరైతే హిందువులు బొట్టు పెట్టుకొస్తున్నా, గాజులు వేసుకున్నా, లేదంటే తలలో పూలు పెట్టుకొచ్చినా, హిందువులుగా మీకు పని పాట లేదేమిట్రా, మీరు ఇటువంటి బొట్లు ఇవన్నీ పెట్టుకుని ఎందుకు వస్తున్నారు కాలేజీకి అని చెప్పి ఎవరైతే ప్రిన్సిపాల్ బాలాజీ అనేటువంటి వ్యక్తి ఉన్నాడో హిందువుల పిల్లల్ని అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పెడుతుంటే ఈ రోజున మా మాజీ ఎమ్మెల్యే గారు వేమ గారిని వచ్చి ఆ పిల్లల తల్లిదండ్రులు ఇక్కడ మొరపెట్టుకుంటే ఈ రోజున ఆయన మా పెద్ద ఆయన మమ్మల్ని పరిశీలించమని చెప్పి పంపితే ఈ రోజున మేము కాలేజీ దగ్గరికి వెళ్ళి అడిగితే నేను అలా చెప్పలేదని చెప్పి బొకాయిస్తూ మమ్మల్ని చూసి కంగారు పడి తప్పుడు సమాధానాలు చెప్తున్నటువంటి ఈ ప్రిన్సిపాల్ని గట్టిగా నిలదీయడం జరిగింది. ఖబర్దార్, ఈ ప్రైవేటు స్కూల్ యాజమాన్యానికి కూడా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. నా కొడకల్లారా, మీకు ఇదో ఫ్యాషన్ అయిపోయింది హిందువుల గురించి మాట్లాడటం. ఇటువంటి సంఘటనలు కనుక పునరావృతం అయితే తోలు తీస్తామని చెప్పి ఒక్కొక్కడికి మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ఖబర్దార్, భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
కుమార్ గారు, ఆయన మీరు రూల్స్ మాట్లాడుతున్నారు కదా, స్కూల్లో యూనిఫామ్ అమ్మచ్చా, బుక్స్ అమ్మచ్చా, అది ఎంత జీవో మాట్లాడడం?
ఓన్లీ కటింగ్ చేయడానికి వీల్లేదండి అంతే. ఏంటి?
మీ స్కూల్లో అమ్మచ్చా?
బుక్స్ స్కూల్లోనే.
నాకు పది పెడుతున్నా అమ్మచ్చా మీరు?
వద్దులే కానీ ఆ ఇష్యూ వేరు.
రూల్స్ వద్దు, రూల్స్లో వద్దు, రూల్స్ మాట్లాడితే చాలా ఉన్నాయి ఇక్కడ.
మీరు చేతికి తాళ్ళు కట్టుకుంటుంటే తీసేయమన్నారంట.
మీరు ఫీజులకు సంబంధించి ఇవన్నీ బోర్డులు పెట్టారు కదా.
సింహం వద్దు. అంటే యాక్చువల్గా ఇద్దరు పిల్లలు నా దగ్గరికి వచ్చారండి. కుర్రోడు కట్టినటువంటి కాశీతాడు తీసేయమన్నారు, బొట్టు పెద్దది పెట్టుకుంటే బయట తీసేయమన్నారు, అమ్మాయి ఏమో పువ్వులు పెట్టుకుంటే పువ్వులు తీసేయమన్నారు అని చెప్పి డైరెక్ట్గా చెప్పారు. పేరెంట్స్ కూడా చెప్తున్నారు. అంటే ఎవరు చెప్పారంటే ప్రిన్సిపాల్ గారే చెప్పారు. ప్రిన్సిపాల్ గారు
లేదు సార్, నేను అసలు అలాంటి ఇన్స్ట్రక్షన్ ఇవ్వనండి. ఎందుకంటే నేను కూడా హిందూ హిందూ ధర్మంలో ఉన్నవాడినండి.
డైరెక్ట్గా స్టూడెంట్స్తోనే స్టూడెంట్స్ తోటే మీరు మాట్లాడాలి.
ఏమండి, హిందూ ధర్మం హిందూ ధర్మంలో ఉన్నవాడిని నేను. నేను పిల్లలకి నేను పేరు వచ్చినప్పుడు రామాయణ మహాభారతం దాంట్లో మంచి క్యారెక్టర్ ఉన్నాయని నేను రామాయణం టెన్త్ క్లాస్ రామాయణం జరిగితే రామాయణం పిక్చరే చూపించాను. టెన్త్ క్లాస్ అందరు రామాయణం పిక్చరే పిక్చరేగా చూపిస్తే సినిమా చూస్తే వాళ్ళకి అర్థం అవుతుందని ఏవి లేకుండా చూపించాను నేను. వాళ్ళకి మామూలు లెసన్ చెప్పాను కదా, కంప్లీట్గా చూపించాను.
మరి ఏమీ లేదు, ఎందుకు వస్తుందండి? ఏమీ లేదు
ఏమి సార్, నేను ప్రామిస్గా చెప్తున్నా, ప్రామిస్గా చెప్తున్నా, అసలు ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి.
సారే చెప్పారండి.
అలా నుంచి ఇలా పెట్టుకురామని నాకు ఎటువంటి అబ్జెక్షన్ లేదు. నేను అడిగేది తలకాయలు పెట్టుకో, యూనిఫామ్ వేసుకో, షూ పాలిష్ చేసుకో.
అది చేసుకోమని మాకు.
వాటికి తప్పితే ఇంకో రెండు అడగనండి. ప్రతి మతాన్ని గౌరవిస్తాను, ప్రతి ఒక్కరిని గౌరవిస్తాను, ఎవరిని కించపరిచే ప్రసక్తే లేదు.
కానీ మరి మా మాత్రం మీరు పుస్తకాలు మాత్రం తీసుకోలేదండి.
నేను సార్, మీరు పుస్తకాలు నేను ఇస్తాను, పిల్లలకి ఇస్తాను, నేను మీ చేతిలో ఇప్పిస్తాను, నాకు ఇబ్బంది లేదు.
మీరు పైన మీరు అడగాలి. ఆ.
మీరు రండి.
మేము పిల్లల్లో నైపుణ్యం తీసుకురావడం.